అందరూ మోకాళ్ళ పైన కూర్చోండి. సెకండ్ ఇక్కడి నుంచి ఎవాక్యుయేట్ కావాలి, వెళ్ళిపోవాలి. ఒకసారి మీరు చూడొచ్చు ఆ బిల్డింగ్ పైన పబ్లిక్ అందరూ కూడా కొద్దిగా ఎవాక్యుయేట్ కావాలండి. దగ్గరలో ఉన్న బిల్డింగ్ లోకి, టవర్స్ లోకి తీసుకు
ఏదైనా బాంబు యొక్క పెల్లెట్స్ అనేది మీ బాడీలో చొచ్చుకొని వెళ్తాయి. దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
వెహికల్ బాంబు డిస్పోజల్ స్క్వాడ్ వచ్చింది. వాళ్ళంతా బాంబు డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా చాకచక్యంగా తీసుకొని అంబులెన్స్ లోకి షిఫ్ట్ చేస్తున్నారు. ఏదైతే బిల్డింగ్ ఉందని సమాచారం వచ్చిందో పైన రెస్క్యూ టీం ఎవరైనా టెర్రరిస్టులు దాక్కున్నారా ఎక్కడైతే ఫైర్ బిల్డింగ్ చేరుకోవడం జరిగింది. బాంబు డిస్పోజల్ స్క్వాడ్ వాళ్ళు కూడా బాగా
ఇది అట్టుంటది, అట్టుంటది.
అన్ని కూడా ఉపయోగించి మన ఫైర్ వాళ్ళు చాలా సాహసించి పైకి ఎక్కడం జరుగుతుంది. రెస్క్యూ టీం వల్ల ఆల్రెడీ అక్కడ వెళ్ళింది. బాంబ్ డిస్పోజల్ టీం కూడా ఇక్కడ ఇంజూరీ ఉండకూడదు. అంబులెన్స్ లో ఒకరిని సేవ్ చేసి తీసుకెళ్లడం జరిగింది. ఆ ఇంజరీ పర్సన్ ఫస్ట్ ఎయిడ్ చేస్తా ఉన్నారు మన డాక్టర్స్ టీం. చాలా తొందరగా ఇమీడియట్ గా రెస్పాండ్ కావడం, వాళ్ళకు బ్యాండేజ్ చేస్తున్నారు రక్తస్రావం కాకుండా. మన దగ్గరలో ఉన్న హాస్పిటల్కు షిఫ్ట్ చేయడం జరిగింది. ఇంకా ఎటువంటి క్యాజువాలిటీ.
హోంశాఖ ఆదేశాల మేరకు మనం వారి యొక్క మాక్ డ్రిల్ అనేది ఇక్కడ మన శ్రీనివాస సెంటర్లో నంద్యాలలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క మాక్ డ్రిల్ యొక్క ప్రధానమైన ఉద్దేశం పౌరులందరికీ కూడా అత్యవసర పరిస్థితుల్లో ఎలాంటి సహాయ సహకారాలు అందుతాయి, అలాగే పౌరులు కూడా ఆ సమయంలో ఎలాగా ప్రవర్తించాలనే విషయం పైన మాక్ డ్రిల్ చేపట్టడం జరిగింది. ఈ మాక్ డ్రిల్లో దాదాపుగా అన్ని డిపార్ట్మెంట్ శాఖలు కూడా పాల్గొన్నాయి. ముఖ్యంగా ఫైర్ కానీ, పోలీస్ కానీ, తర్వాత రెవెన్యూ, అలాగే మున్సిపల్ డిపార్ట్మెంటు తర్వాత ఆర్అండ్బి డిపార్ట్మెంట్ తరఫున అందరూ అధికారులు ఇక్కడ ఎవాక్యుయేషన్కి సంబంధించిన మాక్ డ్రిల్లో పాల్గొన్నాము. ప్రతి ఒక్క శాఖలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, అన్ని శాఖలు కూడా వారి వారి సహాయ సహకారాలు అందించి ఈ మాక్ డ్రిల్లో ప్రజలందరికీ కూడా అవేర్నెస్ చేస్తూ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి, ఇలాంటి సమయాల్లో ఒకరికొకరు సహాయం చేయాలని చెప్తూ, అలాగే మెడికల్ శాఖ వాళ్ళు కూడా అంబులెన్సెస్ ద్వారా ఆ యొక్క చెత్తగార్దులను తరలించేదానికి కానీ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ మాక్ డ్రిల్లో పాల్గొని ప్రజలకి ఈ యొక్క మాక్ డ్రిల్ని ప్రత్యక్షంగా చూపించడం జరిగింది. భవిష్యత్తులో ఇలాంటి ఏవైనా సరే అత్యవసర పరిస్థితులు కానీ ఎలాంటి ప్రమాదాలు కానీ ఏర్పడినప్పుడు ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు అందించి అన్ని ప్రభుత్వానికి ఈ యొక్క సహాయక చర్యలు ఏవైతే చేపడతామో దానికి అందరూ కూడా తోడ్పాటు అందించాలని చెప్పి కోరుకుంటున్నాము. అందరికీ thank you.
జరగన్నా జరగరి.
లోగోలు పెట్టారు ఇంకా ఇప్పుడు.
ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఇక్కడ ఒక బ్లాస్ట్ చేయడం జరిగింది. సో బ్లాస్ట్ చేయగానే వివిధ డిపార్ట్మెంట్స్ ఎట్లా రెస్పాండ్ అయ్యాయని చెప్పి చూశారు. సో మా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఫస్ట్ మా రూమ్ ఇంటర్వెన్షన్ టీమ్ వచ్చి ఎవరన్నా ఎక్స్ట్రీమిస్ట్ కానీ ఎవరన్నా లోపల ఉన్నారేమో ఫస్ట్ క్లియర్ చేస్తారు. ఆ తర్వాత వెంటనే బాంబ్ స్క్వాడ్ వచ్చి ఏరియా అంతా శానిటైజ్ చేసుకుంటూ వెళ్తది. సో బాంబ్స్ ఏమీ లేవు అని చెప్పి వాళ్ళు క్లియరెన్స్ ఇవ్వగానే రెస్క్యూ టీమ్ అనేది వాళ్ళని ఫాలో అవుతూ వెళ్తది. సో రెస్క్యూ టీమ్ ఈ ఫైర్ డిపార్ట్మెంట్ వీళ్ళందరితో కలిపి ఏదైతే బ్లాస్ట్ జరిగిందో అక్కడికి వెళ్ళి వాళ్ళు ఇంజూర్డ్ పర్సన్స్ అందరినీ కూడా ఇవాక్యువేట్ చేయడం జరిగింది. సో మొత్తం ఈ ఏరియా మొత్తం శానిటైజ్ చేసి అందరినీ ఇవాక్యువేట్ చేసి హాస్పిటల్ ఈ మెడికల్ డిపార్ట్మెంట్ కోఆపరేషన్తో అందరినీ కూడా సేవ్ చేయడం జరిగింది. సో మీరు ఈ డ్రిల్ చూసారు. సో ఇదేంటంటే ఒక జనరల్ అవేర్నెస్ కోసం, ఇన్ కేస్ ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వస్తే డిపార్ట్మెంట్స్ ఎట్లా రియాక్ట్ అవుతాయి, అట్లాగే పబ్లిక్ కూడా, పబ్లిక్ నుంచి మాకు ఎలాంటి కోఆపరేషన్ కావాలి అండ్ పబ్లిక్ కూడా వాళ్ళని వాళ్ళు ఎలా సెక్యూర్ చేసుకోవాలని చెప్పి చూపించడమే ఇది మా మెయిన్ ఇంటెన్షన్. సో అందరూ దీన్ని చూసి కొంచెం నేర్చుకున్నారని కోరుకుంటున్నాం. Thank you.